నమస్తే అండి, ఈరోజు ఆద్య చికెన్ సెంటర్లోని చేపల ఫ్రై. ఓకే, ఈరోజు ఏం చేపలు?
జల్లెలు తెచ్చిన జల్లెలు జల్లెలు చెప్తారు చేపల కూర జల్లెలు. ఉల్లిగడ్డలు కాల్చుకున్న ఉల్లిగడ్డలు వేయాలి చేపలకు స్పెషల్.
ఓకే,
ఓకే,
పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి.
మెంతి చేపలలో చింత చింతపులుసు పోసుకోవాలి, చేపలు గట్టిగా అవుతాయి.
ఓకే, చింతపులుసు,
ఓకే, నిమ్మకాయ పింపుకోవాలి, నిమ్మకాయ, అల్లం,
అది అల్లం,
గరం మసాలా, కుడకపొడి, ఇది కుడకపొడి, ఇది పొడి బాగా ఇంపార్టెంట్ చేపల్లో కంపల్సరీ. కాల్చుకున్న జీలకర్ర పొడి, రైట్, కారం
రెండు స్పూన్ల కారం, సరిపోయే కారం వేసుకోవాలి.
సరిపడా కారం, చేపలకు కొద్దిగా ఎక్కువనే పడుతుంది.
ఓకే,
చింతపులుసు,
చింతపులుసు ఇవన్నీ వాటర్ పోసుకోవాలి.
కొత్తిమీర పొడి
చేపలు వేసుకోవాలి. ఇక లాస్ట్ చేపలు వేసుకున్న తర్వాత ఎంతసేపు ఉంచాలి?
సిమ్లో ఒక పది పన్నెండు నిమిషాలు ఉంచాలి.
పది నిమిషాలు ఉంటే అయిపోతున్నట్టు. ఓకే, ఆద్య సెంటర్ ఇది.
ఊరికే కలపద్దు.
సార్ నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Double nine five one triple zero triple two
Triple two ఇది నెంబర్కి ఫోన్ చేయండి. ఆర్డర్ పైన మీకు మంచి రుచికరమైన వంటలు చేయబడును. ఓకే, ఒక పది నిమిషాలు అయిపోతే చేపల కూర అయిపోయినట్టే.
అయిపోద్ది. మళ్ళీ చివరిగా కొత్తిమీర ఆకేసుకొని దించాలి.
అయిపోయింది చేపల పులుసు అయిపోయింది. ఇక చివరిగా కొత్తిమీర వేసుకోవాలి.
వావ్, ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చేసాయో.